పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో కాలనీ వాసులు సమస్యలపై మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి స్పందించారు. శ్రీపద ఎంక్లేవ్, విష్ణుపురి ఎంక్లేవ్తో పాటు ఇతర కాలనీల అసోసియేషన్ అధ్యక్షులు, కాలనీ వాసులు కలిసి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తమ సమస్యలను సంబంధించి మల్లారెడ్డికి వివరించారు. దీనిపై వెంటనే చర్య తీసుకున్న మల్లారెడ్డి పీర్జాదిగూడ కార్పొరేషన్ కార్యాలయానికి వెళ్లి కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. డ్రైనేజీ, సీసీ రోడ్డు, మంచినీటి సరఫరా వంటి కీలక సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను కోరారు. సమస్యలపై స్పందించిన కమిషనర్ పనులకు సంబంధించిన టెండర్లు పూర్తయ్యాయని, త్వరలోనే పనులు ప్రారంభించి కాలనీవాసుల సమస్యలను పరిష్కరిస్తామని ఎమ్మెల్యేకు తెలిపారు.
లోపలికి అదే కదా.
లోపలికి వేసారు, ఎగ్జిస్టింగ్
ఒకసారి మనం పోయినప్పుడు దొడ్డు లైన్ వేయించాం, పెద్ద లైన్ వేసింది. అది దాంట్లోనే కవర్ కావాల్సిండే మీకు చెప్తున్నా.
డ్రైనేజ్ అయిపోతుంది ఉన్న లైన్. ప్రతి డ్రైనేజ్ పెట్టిరట, శాంక్షన్ అయిందట. గట్టిగా చప్పట్లు కొట్టు.
ఇప్పటిదాకా చేసింది మీరే. మీరే.
పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఈరోజు ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి. డ్రైనేజ్ కానీ, చిన్న చిన్న రోడ్లు కానీ, మళ్ళా అది మంచినీళ్ళే కానీ, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటే మేము కమిషనర్ గారి దగ్గరికి రిప్రజెంట్ చేసినాం. కమిషనర్ గారు ఇమీడియట్గా అన్నీ కూడా కొన్ని టెండర్ ప్రాసెస్లు ఉన్నాయి. మూడు వార్డులల్లో పదిహేను కోట్లతోటి మేము టెండర్ కూడా వేసినాం. ఇమీడియట్గా అవన్నీ కూడా ఆ పనులన్నీ కూడా మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లో ఆ పనులన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి, టెండర్లు ఉన్నాయి. అవి దసరా లోపల కంప్లీట్ చేస్తామని చెప్పిండు. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదే గుట్ట మీద పేద ప్రజలకు డెబ్బై నాలుగు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, వాళ్ళకు వాటర్ వస్తలేదు, చాలా సమస్య ఉంది. అక్కడ బల్క్ కనెక్షన్ కావాలి కాబట్టి ఇప్పుడు వాటర్ వర్క్స్ ఎండీతో కూడా మాట్లాడినా ఇమీడియట్గా కనెక్షన్ కూడా ఇస్తా అని చెప్పిండ్రు. అన్నీ కూడా మంచిగా ఈ కమిషనర్ గారు బాగా పనిచేస్తుండు, పర్ఫెక్ట్ పనిచేస్తుండు. అన్ని సమస్యలు కూడా ఇప్పుడు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కూడా అన్నీ కూడా దసరా లోపల కంప్లీట్ చేస్తాను. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు.